Manasa TV news కి స్వాగతం. Yalal మండలం కోకట్ గ్రామ మాజీ సర్పంచ్ విజయలక్ష్మి వెంకటప్ప వారి అనుచరులు సుమారు వంద మంది తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కోకట్ గ్రామం తనకు పెద్ద మెజారిటీ ఇచ్చిందని, ఆ రోజు ప్రజలు చూపిన ప్రేమను ఎప్పటికీ మరవలేనని అన్నారు. రానున్న అన్ని ఎన్నికల్లో కోకట్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించేలా అందరూ కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు. గ్రామంలో నీటి సమస్య లేకుండా చర్యలు తీసుకుంటామని, నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు అందిస్తామని హామీ ఇచ్చారు. అభివృద్ధికి పాత కొత్త తేడా లేకుండా అందరూ ఐక్యంగా పనిచేయాలని సూచించారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
నేను మళ్ళీ ఈ ఇది జేని కార్యక్రమం కాబట్టి ఇప్పుడేం మళ్ళీ తర్వాత మాట్లాడతా. ఇప్పుడు వచ్చినందుకు సార్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్.
దీంతో పాటు ఇదే ప్రోగ్రాం మనము సర్పంచ్ ఎలక్షన్ కన్నా ముందు పెట్టుకుంటే సర్పంచ్ మనోలే ఉంటుంది. తట్టు దాకినాక బట్ట కట్టుకుంటామన్నట్టు ఇప్పుడు మనకు తట్టు దాకింది. ఈ తప్పు ఎక్కడ మళ్ళా నియోజకవర్గంలో జరగరాదు.
కోకట్ గ్రామంలో ముగెత్తు ప్రతి ఇంటి నుంచి వచ్చి చేయలేనందుకు ప్రతి ఒక్కరికి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి వారికి అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ రోజు కోకట్ అంటేనే నా ఎలక్షన్ లో కూడా ఒక పెద్ద బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ ఇచ్చినటువంటి ఊరు. మీరు ఆ రోజు నా పైన చూపినటువంటి ప్రేమ అనురాగం ఎప్పటికీ కూడా మర్చిపోను. అందుకే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి చేయలేనటువంటి పనులు కూడా చాలా ఉన్నాయి. ఈ గ్రామానికి పర్మనెంట్ సోర్స్ వాటర్ సోర్స్ ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని ఇస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదే కాదు ప్రధానమైనటువంటి సమస్య ఇప్పుడే చెప్తా ఉన్నారు. ఇక్కడ బీద బడుగు తాండూరు కూతపేట దూరంలో ఉన్న ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ భూములన్నింటినీ కూడా ఈరోజు తాండూరులో ఏ డెవలప్మెంట్ కావాలన్నా, ఒక హాస్పిటల్ కట్టాలన్నా, ఒక డబుల్ బెడ్రూమ్లు కట్టాలన్నా, ఒక హాస్పిటల్స్ కట్టాలన్నా కోకట్ భూములే తీసుకున్నాం, మనకు అందరూ కూడా తెలుసు. అయినా ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళకు మనం భూములు ఇవ్వలేకపోతున్నాం. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్ళాం. ఖచ్చితంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎనభై తొంభై మందికి ఇప్పటికే పట్టాలు కూడా ఇచ్చినట్టు నా దృష్టికి వచ్చింది. ఎలక్షన్ కమిషన్ కూడా ఎప్పుడు జరిగింది, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నారు మనకు. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి, గౌరవ కలెక్టర్ గారి దగ్గర తీసుకెళ్లి మీ సమస్యని పరిష్కరించే దిశగా తప్పకుండా నా వంతు ప్రయత్నం చేసి అవన్నింటినీ కూడా పట్టాలు ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా తీసుకుంటానని చెప్పి కూడా, ఇళ్ల పట్టాలు ఇప్పించే బాధ్యత తీసుకొని తీస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా కూడా కోకట్ ప్రజలకు నేను హామీ ఇస్తా ఉన్నాను. ఈ గ్రామంలో కోకట్ గ్రామంలో ఎవరైతే రేషన్ కార్డు లేని నిరుపేదలు ఉన్నారో అందరికీ కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ఇంకా దాంట్లో ఇంకెవరైనా లేని వాళ్ళు ఉంటే కూడా ఇంకా లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఖచ్చితంగా మీరు దరఖాస్తు పెట్టుకోండి, మనల్ని సంప్రదించండి, మీకు అన్నింటినీ కూడా ఇప్పించే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకుంటానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. నేను ఆ రోజు వచ్చిన ఊరికి నిమజ్జనానికి ముందు నాలుగు రోజుల ముందు నేను వచ్చిన, మీకు ఏ విధంగా చేస్తే బాగుంటుందో గ్రామస్తులందరూ కూడా అక్కడికి రావడం జరిగింది. వాళ్ళు ఒకటే చెప్పిండ్రు, సార్ ఈడ వస్తే ట్రాన్స్ఫార్మర్ పెడతారు, నిమజ్జనం అయితే తెల్లారి మళ్ళీ తీసుకుపోతారు, మాకు ఇబ్బందికరంగా ఉన్నది, పర్మనెంట్ అక్కడ ఒక ట్రాన్స్ఫార్మర్ పెట్టండి అని చెప్పినప్పుడు నేను ఖచ్చితంగా మీకు ట్రాన్స్ఫార్మర్ పెట్టిస్తాను చెప్పినా మీకు ఆ రోజు చెప్పిన మాట ప్రకారం పర్మనెంట్ గా ట్రాన్స్ఫార్మర్ కూడా పెట్టించడం జరిగింది. కమిట్మెంట్ అంటే ఇది. ఏదైనా కానీ కాంగ్రెస్ పార్టీ ఒక ఎమ్మెల్యేగా మనం ఆ రోజు కమిట్మెంట్ ఇచ్చినాము, మీకు చెప్పిన ప్రకారమే మనం ఏమి చేయడం జరుగుతూ ఉన్నది. ఈ సమావేశం పెట్టినా కుర్చీలు ఏలాడుతుండే కానీ ప్రజా సమస్యల పైన ఒక్కనాడు స్పందించిన రోజు లేదంటే మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. తాండూరు ప్రజలు కూడా చాలా విఘ్నులు ఉన్నారు. రేపు జరగబోయే ఎలక్షన్ లో వాళ్ళు ఆలోచన చేసుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు పెట్టలేని కౌన్సిల్ ని నేను నేను గెలిచిన తర్వాత వాళ్ళ పార్టీ సభ్యులు ఉండగానే ఆ రోజు వాళ్ళని సమన్వయం చేసి మనం ఉన్నటువంటి సమస్య పబ్లిక్ మనం గెలిపించారు, జనాలు ప్రజా సమస్యలకి పోరాటానికి మనం గెలిపించారు. ఖచ్చితంగా ప్రజా సమస్యల పైన డిస్కషన్ చేసే బాధ్యత ఉన్నది. మీరు పార్టీలు ఏదైనా అనుకోగా మీ సమస్యలని కౌన్సిల్లో మీరు డిస్కషన్ చేయండి, వీలైనంత వరకు ఖచ్చితంగా పరిష్కరించే దిశగా ప్రయత్నం చేద్దామని చెప్పి ఉన్నాం. అదే విధంగా నేను గెలిచిన తర్వాత ఆల్ పార్టీస్ మన పార్టీలు నలుగురే కౌన్సిలర్ ఉన్నా కానీ నేను వాళ్ళందరినీ కూడా సమన్వయం చేసి ఒక చిన్న ఇన్సిడెంట్ లేకుండా కౌన్సిల్ చేసినామంటే ప్రజల పట్ల ఏ విధంగా ఇది ఉండాలో, ఒక ప్రజానాయకుడు ఏ విధంగా కౌన్సిల్ నడిపించాలో ఒకటే ఈ రోజు తాండూరు ప్రజలకు నేను తెలియజేస్తా ఉన్నాను విషయాన్ని మీ ద్వారా మా తాండూరు మన తాండూరు ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు స్పెషల్ గా గ్రామానికి వచ్చి ఆ రోజు బ్రిడ్జ్ శాంక్షన్ చేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజు శిథిలావస్థ మళ్ళీ చేరుకున్నది. ఈ రోజు చిన్న వర్షం పడితే మళ్ళీ బంద్ అయ్యే పరిస్థితి ఉన్నది. మీరందరూ కూడా కలిసి మన గ్రామస్తులందరూ కూడా రాజు గాని, మా నాగప్ప గాని, భీమిరెడ్డి గాని, గోవర్ధన్ గాని, రాములు గాని వీళ్ళందరూ కూడా నాకు చెప్పడం జరిగింది. మన గ్రామంలో చాలా ఇబ్బంది ఉంది, ఈడ కోకట్ బ్రిడ్జి మాకు ఖచ్చితంగా కావాలని చెప్పిండ్రు. చెప్పిన ఎంబడి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చి ముప్పై ఐదు కోట్ల రూపాయలు మీకు బ్రిడ్జి శాంక్షన్ చెప్పడం జరిగింది. తొందరగానే గౌరవ ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి తప్పకుండా మరొకసారి వారి ద్వారానే శిలాఫలకం కూడా వేయించి ఖచ్చితంగా ఎందుకు ఈ గ్రామంలో ఈ బ్రిడ్జిని కంప్లీట్ చేయించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని చేపిస్తానని చెప్పి కూడా మీ ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఈ ఎలక్షన్ వచ్చిన మొన్న నాకు అసెంబ్లీ ఎలక్షన్ లో ఏ విధంగా అయితే మెజార్టీ ఇచ్చినామో అంతకు రెట్టింపు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేస్తామని చెప్పి మీరు మాట ఇవ్వండి. ఈ గ్రామాన్ని అన్ని విధాలుగా ఖచ్చితంగా తాండూరు దగ్గరనే ఉన్నది, ఏ మధ్యన చెప్పారు మీరు నేను తీసుకొని చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి ఇందులో పార్టిసిపేట్ అయినందుకు మరొకసారి.
గొల్ల మల్లేశం,
వెంకటప్ప,
బొంగల కృష్ణప్ప, పింజరి చాకలి వెంకటప్ప, పుల నరసింహులు, అన్ను మాస బొగ్గల మరి ఈడిగి కృష్ణ, నజీర్, పేర్లు పిలిచిన వాళ్ళు క్యూలో వెళ్ళండి నెమ్మదిగా. మాణిక్యం, బొంగల అశోక్, గణపతి.
రెడ్డి, కయ్యం రామకృష్ణారెడ్డి.